ఉమ్మడి కడప జిల్లాలోని పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక కౌంటింగ్ అయితే ప్రారంభమైంది. అయితే కడపలోని మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీలో ఓట్లు అయితే లెక్కించడం జరుగుతుంది. పులివెందుల్లో ఉప ఎన్నిక కౌంటింగ్కి సంబంధించి పది టేబుల్ని ఏర్పాటు చేశారు. ఒకే రౌండ్లో అయితే ఫలితం అయితే రాబోతుంది. ఇక ఒంటిమిట్టకి సంబంధించి మొత్తం పది టేబుళ్లపై మూడు రౌండ్లలో ఓట్లను అయితే లెక్కిస్తున్నారు. ఒక్కో టేబుల్కు ఒక సూపర్వైజర్, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ చొప్పున సూపర్వైజర్లు ముప్పై మంది, కౌంటింగ్ అసిస్టెంట్లు అరవై మంది, అసిస్టెంట్ స్టాటికల్ అధికారులు ముగ్గురు తదితర అధికారులు కలిపి మొత్తం దాదాపు వంద మంది అయితే ఈరోజు విధుల్లో ఉండడం జరిగింది. కౌంటింగ్ వద్ద ఏదైతే మనం నామినేషన్ వేసిన రోజు నుంచి చూసుకుంటున్నామో అలాంటి ఉద్రిక్తకర పరిస్థితులు మళ్ళీ నెలకొనకుండా ఉండేందుకు కౌంటింగ్ కేంద్రం వద్ద భారీ స్థాయిలో పోలీసులను అయితే మోహరించడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం లోపు రెండు సంబంధించి రెండు సెగ్మెంట్స్కి సంబంధించి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో డెబ్బై నాలుగు శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఒంటిమిట్టకు సంబంధించి ఎనభై ఆరు శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఎన్నికలు ఏకపక్షంగా జరిగాయంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎలక్షన్స్ని అయితే బహిష్కరిస్తున్నామని చెప్పేసి ప్రకటించింది. ఇక పులివెందుల ఒంటిమిట్టలకు సంబంధించి టీడీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య ప్రధాన పోటీ నెలకొని ఉంది. కాగా పులివెందుల ఎన్నికకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కేవలం జెడ్పీటీసీ ఎన్నిక మినీ సంగ్రామాన్ని తలపించింది. గొడవలు, అరెస్టులు, రీపోలింగ్ వంటివి జరిగాయి. ఈ ఎన్నిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టీడీపీకి రెండింటికి కూడా ప్రతిష్టాత్మకంగా మారిపోయింది. వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టాలని టీడీపీ పట్టు నిలుపుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు గట్టిగానే వ్యూహరచనలు అయితే చేశాయి. ఎన్నికలకు ముందు నుంచే గట్టిగా తమ ప్లానింగ్లు అయితే అమలు చేసుకున్నారు. ఇక పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించి చూసుకున్నట్లయితే టీడీపీ నుంచి మాజీ M L C B Tech Ravi wife Latha Reddy, Y S R Congress party నుంచి మాజీ జెడ్పీటీసీ ఉమామహేశ్వరరెడ్డి కొడుకు హేమంత్ రెడ్డి అయితే బరిలో నిలవడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇరువైపుల నుంచి ఉత్కంఠ పోరే నెలకొని ఉంది. అయితే ఒంటిమిట్టకు సంబంధించి ఫస్ట్ రౌండ్ ఫలితం అయితే ఇప్పుడే రావడం జరిగింది. టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డికి సంబంధించి నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు ఓట్లు అయితే పోలయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సంబంధించి పదకొండు వందల ఇరవై ఒక్క ఓట్లు అయితే పోలయ్యాయి. ఫస్ట్ రౌండ్లో ఒంటిమిట్టకు సంబంధించి మూడు వేల ఐదు వందల మెజార్టీతో టీడీపీ అభ్యర్థి అయితే కొనసాగుతున్నారు. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu.